పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈ నెల పంతొమ్మిదిన తొలి దశ జరిగే నూట రెండు స్థానాల్లోని నలభై రెండు స్థానాల్లో పోటీ చేసే ముగ్గురు అంతకంటే ఎక్కువ అభ్యర్థులు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ నివేదిక వెల్లడించింది. నామినేషన్ల సందర్భంగా అభ్యర్థులు సమర్పించిన అఫిడవిట్ల ఆధారంగా ఈ నివేదికను రూపొందించారు. సుమారు ఒకటి ఆరు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థుల అఫిడవిట్లను ఏడీఆర్ పరిశీలించింది. వీరిలో సుమారు పదహారు శాతం మంది అంటే రెండు వందల యాభై రెండు మంది అభ్యర్థులు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు. వీరిలో పది శాతం మంది అంటే నూట అరవై ఒక్క మంది తీవ్రమైన క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు. ఏడు మందిపై హత్య కేసులు, పంతొమ్మిది మందిపై హత్యాయత్నం కేసులు ఉన్నాయి. పద్దెనిమిది మంది అభ్యర్థులు మహిళలకు వ్యతిరేకంగా నేరాలు కేసులు ఎదుర్కొంటున్నారు. వీరిలో ఒకరు లైంగిక దాడి కేసు ఎదుర్కొంటున్నారు. అలాగే ముప్పై ఐదు మంది అభ్యర్థులు విద్వేష ప్రసంగం కేసులు ఎదుర్కొంటున్నారని ఏడీఆర్ నివేదిక తెలిపింది. అలాగే తొలి దశ జరిగే నూట రెండు స్థానాల్లోని నలభై రెండు లేదా నలభై ఒక శాతం స్థానాలు రెడ్ అలర్ట్ నియోజకవర్గాలు అని నివేదిక వెల్లడించింది. పోటీ చేసే అభ్యర్థుల్లో ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది అభ్యర్థులు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటుంటే ఆయా నియోజకవర్గాలను రెడ్ అలర్ట్ నియోజకవర్గాలుగా పేర్కొంటారు. పార్టీల వారీగా చూసుకుంటే ఆర్జేడీ నుంచి పోటీలో ఉన్న మొత్తం నలుగురు అభ్యర్థులు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు. డిఎంకే మొత్తం ఇరవై రెండు మంది అభ్యర్థుల్లో పదమూడు మంది క్రిమినల్ కేసుల్లో ఉన్నారు. ఎస్పీ నుంచి ముగ్గురు, టీఎంసీ నుంచి ఇద్దరు, bjp నుంచి ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు, congress నుంచి పంతొమ్మిది మంది అభ్యర్థులు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు. అలాగే ఏఐఏడిఎంకే నుంచి పదమూడు మంది, బీఎస్పీ నుంచి పదకొండు మంది, బీఎస్పీ నుంచి పదకొండు మంది అభ్యర్థులు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు. అలాగే తొలి దశలో పోటీ చేసే అభ్యర్థుల్లో ఇరవై ఎనిమిది శాతం మంది కోటీశ్వర్లు అని ఏడీఆర్ నివేదిక తెలిపింది. అభ్యర్థుల సగటు ఆస్తి నాలుగు పాయింట్ యాభై ఒకటి కోట్లుగా తెలిపింది. ఆర్జేడీ ప్రకటించిన నలుగురు అభ్యర్థులు కోటీశ్వర్లే. అలాగే ఏఐడిఎంకే నుంచి పోటీలో ఉన్న ముప్పై ఐదు మంది, డిఎంకే నుంచి పోటీలో ఉన్న ఇరవై ఒక్క మంది అభ్యర్థులు, bjp నుంచి పోటీలో ఉన్న అరవై తొమ్మిది మంది అభ్యర్థులు కోటీశ్వరులే. congress నుంచి నలభై తొమ్మిది మంది అభ్యర్థులు, టీఎంసీ నుంచి నలుగురు, బీఎస్పీ నుంచి పద్దెనిమిది మంది అభ్యర్థులు కోటీశ్వర్లు. congress నుంచి చ్విన్వారా నుంచి పోటీలో ఉన్న నకుల్ నాథ్ ఏడు వందల పదహారు కోట్ల ఆస్తితో అభ్యర్థుల్లో అందరికంటే ధనవంతుడిగా నిలిచారు. ఈ రోడ్ నుంచి పోటీలో ఉన్న ఏఐడిఎంకే అభ్యర్థి అశోక్ కుమార్ ఆరు వందల అరవై రెండు కోట్ల ఆస్తితో రెండో స్థానంలో ఉన్నారు. తమిళనాడులోని శివరంగం నుంచి పోటీ చేస్తున్న bjp అభ్యర్థి దేవనాథన్ యాదవ్ మూడు వందల నాలుగు కోట్లతో మూడో స్థానంలో ఉన్నారు. లోక్సభ ఎన్నికలు ఏడు దశల్లో జరగనున్న సంగతి తెలిసిందే.